రావిచెట్టు బంధనం కథా సారాంశం ఒకటి. దెయ్యాల సవాలు. కథ అకుంపాకుం అనే పల్లెటూరిలో మొదలవుతుంది. అనిల్, దీపక్, రోహిత్ అనే ముగ్గురు ఏడవ తరగతి స్నేహితులు బడి నుంచి ఇంటికి వెళ్తుండగా, వారి సహచరులు అజిత్, నాగేశ్ కలుస్తారు. ఆ సమయంలో అజిత్ వారిని స్కూల్ దగ్గర ఉన్న రావిచెట్టు వైపు రాత్రిపూట వెళ్లవద్దని తీవ్రంగా హెచ్చరిస్తాడు. ఆ ప్రాంతంలో అర్ధరాత్రి దెయ్యాలు తిరుగుతాయని, అరుపులు వినిపిస్తాయని చెప్తాడు. దీపక్ దెయ్యాలంటే భయం లేని వ్యక్తిలా మాట్లాడి కథను కొట్టి పారేస్తాడు. అయితే, వారు ఆ చెట్టుకు మూడు వందల మీటర్ల దూరంలో ఉన్నప్పుడు సన్నని దాంతో వారందరి ధైర్యం పటాపంచలైపోతుంది. పిల్లల ఏడుపు, అరుపు శబ్దం వినిపిస్తుంది. ఆ భయంతోనే వారంతా ఎవరి ఇంటికి వారు పారిపోతారు. టూ. అగ్ని విషాదం (The Tragedy of Agni). ఇంటికి వెళ్లిన అనిల్ ఆ రావి చెట్టు కథను తెలుసుకోవాలనే ఉత్సుకతతో తన అన్నయ్య సుజయ్ని అడుగుతాడు. సుజయ్ చెప్పిన దాని ప్రకారం, డెబ్భై ఐదు ఏళ్ల క్రితం ఆ ప్రాంతంలో అగ్ని అనే చిన్నారి ఉండేది. ఆమెకు నయం చెయ్యలేని అంటూ వ్యాధి ఉండేది. ఒక గురూజీ హెచ్చరికతో భయపడిన గ్రామస్తులంతా అగ్నిని, ఆమె కుటుంబాన్ని బహిష్కరించారు. ఆ బాధను తట్టుకోలేక అమావాస్య రాత్రి అగ్ని రావి చెట్టుకు ఉరివేసుకుని చనిపోతుంది. మరుసటి రోజు ఆమె తల్లిదండ్రులు కూడా ఆమె పక్కనే ఉరివేసుకుని కనిపించారు. ఆ రోజు నుంచి ఆ ప్రాంతం శాపగ్రస్తమైంది. అమావాస్య రోజుల్లో భయంకరమైన అరుపులు వినిపించేవి. తెలియని ఊరి నుంచి వచ్చిన ప్రయాణికులు ఆ చెట్టు కింద ఆ చెట్టు కింద ఆశ్రయం తీసుకుంటే వారు కూడా ఉరివేసుకుని చనిపోయేవారు. దాంతో ఆ గ్రామంలో నివసించేవారి సంఖ్య తగ్గిపోయింది. మూడవ దెయ్యాల బంధనం. కొంతకాలానికి ఆ గురూజీ తిరిగి వచ్చి ఆత్మలను శాంతింపజేయడానికి ఒక పెద్ద యజ్ఞం చేస్తారు. ఆత్మలు వేలాడిన చెట్టు యొక్క ఊడలన్నింటినీ కలిపి, వాటిని శక్తివంతమైన మంత్రతాడులు మరియు తాళాలతో బలంగా బంధించి దెయ్యాలను అక్కడే కట్టిపడేస్తారు. ఆ బంధనం కారణంగానే అరుపులు ఆగిపోయి గ్రామానికి మళ్లీ ప్రశాంతత వచ్చిందని సుజయ్ అనిల్కు వివరించాడు. ఆ బంధనాన్ని విప్పితే ఆత్మలు మళ్లీ విడుదలవుతాయి, జాగ్రత్త అని గట్టిగా హెచ్చరిస్తాడు. నాలుగు. నాగేష్ యొక్క కల. మరుసటి రోజు అనిల్ ఈ కథను స్కూల్లో స్నేహితులకు చెప్తాడు. ఆట ఆడుతున్నప్పుడు నాగేష్ ఆ కథ అబద్ధమని, భయపెట్టేందుకు చెప్తున్నారని నవ్వి, నాకు దెయ్యాలంటే భయం లేదు అని అంటాడు. దీంతో రోహిత్, నీకు భయం లేకపోతే ఈ రాత్రి వెళ్ళి ఆ చెట్టు ఊడల బంధనాన్ని విప్పు అని సవాలు విసురుతాడు. నాగేష్ సవాలును అంగీకరించి రాత్రికి చెట్టు దగ్గరికి వస్తాడు. అయితే వారు ఆ బంధనం విప్పే ప్రయత్నం చేస్తుండగా అనిల్ తండ్రి వారిని చూసి కోపంగా తరిమేస్తారు. దాంతో ఆ సవాలు ఆగిపోతుంది. ఆ రాత్రి నాగేష్కు నిద్ర పట్టదు. తెల్లవారుజామున అతను ఒక భయంకరమైన కల కంటాడు. ఒక స్త్రీ చెట్టు వెనుక కూర్చుని "నాగేష్, నాగేష్" అని పిలుస్తూ ఉంటుంది. ఉలిక్కిపడి లేచిన నాగేష్ మరుసటి రోజు అజిత్తో జరిగిన విషయాన్ని చెప్తాడు. అయితే అజిత్ అది కేవలం తమ సవాలు పూర్తి కాకపోవడం వల్లే వచ్చిన కల అని నమ్మించే ప్రయత్నం చేస్తాడు. కాని భయం అతని ధైర్యాన్ని పూర్తిగా తీసేయడంతో నాగేశ్ మళ్లీ ఆ చెట్టు దగ్గరికి వెళ్ళడానికి భయపడిపోతాడు. కథ ముగింపు. నాగేశ్ ధైర్యం కోల్పోయాడు. కానీ ఆ బంధనం ఇంకా తెరుచుకోలేదు. ఆత్మలు మాత్రం బంధనంలో ఉండి ఆ అబ్బాయి పేరు పిలవడం మొదలుపెట్టాయి. ఆ భయంకరమైన బంధనాన్ని ఎప్పుడైనా విప్పే అవకాశం ఉండడంతో గ్రామస్తుల భయానికి కొత్త కారణం ఏర్పడింది.